ఏంటి ఇలా సిగ్గుపడుతున్నారు అనుకుంటున్నారా? చచ్చా, మాకు సిగ్గు ఉంది కానీ సిగ్గుపడతాం మేము.
సిగ్గు కాదు, సిగ్గు కాదు అది.
చి సిగ్గు ఉందంటాం కదా, మీరు ఎంత తిట్టారు సిగ్గు లేకపోతాను మాకు అదేం కాదు. మాకు సిగ్గు లేదనుకుంటున్నారా? బాగా సిగ్గుపడతాము.
నిద్ర వస్తుంది.
నిద్ర నాకు నిద్ర రావట్లేదు.
నిద్ర
తెల్లవార్లు నిద్ర లేకుండా అలాగే కూర్చుంటాను. నేను పడుకునేది మూడింటికి నాలుగింటికి పడుకుంటాను.
నాకు అన్ని చోట్ల వచ్చేది నిద్ర.
ఇది ఎక్కడ పడితే అక్కడ నిద్ర వస్తుంది. దేవుడు పెట్టిన దానికి అదృష్టం, నాకు దురదృష్టం పెట్టాడు. నిద్ర ఎలా పడుకున్నా నాకు రానే రాదు. మూడు రోజులకి నాలుగు రోజులకి నిద్ర వస్తుంది. దీనికి అప్పుడు ఆల్రెడీ కునుపాట్లను ఆవలింతలు వస్తున్నాయి. నాకు ఎప్పుడు ఎక్కడ ఏముందో తిందామా అని చూస్తున్నాను నేను. అది
ఊరు వెళ్తాక రెడీ అయ్యాము. ఆ బస్సు ఎప్పుడు వస్తాడా కానీ నాకు సనకునికి వచ్చేస్తుంది.
ఇప్పుడు బస్సు వచ్చిన కాడి నుంచి ఇప్పుడు బస్సు బస్సు ఎక్కి వెళ్ళాలి. ఆ బస్సులో వెనక్కి పడుకుంటామేమో కానీ అది ఎటు ఇటు ఊరికేద్దాని అటు ఇటు కదులుతుంటే భయం వేసేస్తుంది. గుండెలు దుడు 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 అంటున్నాయి.
మొన్న వెళ్ళినప్పుడు చూసావా, కిందను బస్ చక్రం మీద కూర్చొని పడుకో వచ్చింది కదా మన సీటు.
ఎంత భయం వేసింది.
ఆ గుండె జారిపోయినట్టు అయిపోయింది బాబోయ్.
గోతులో గోతులో పడుతుంటే పడిపోతున్నట్టు అనిపించింది కదా.
ఉమ్,
వాయమ్మో. అది ఏం చేస్తున్నారు అందరూ? తిన్నారా? ఏం కూర వండుకున్నారు?
మేము తిన్నాం, మేము తిన్నాం.
చెప్పండి. ఇదిగో సక్రంగా కామెంట్లు చక్కగా పెడుతున్నారు చాలామంది. చాలా చాలా thanks.
అవును.
చాలామందికి మమ్మల్ని ఇలా గోకుతారు, గో గోకితే మేము కూడా గోకేస్తాం, తిట్టేస్తాం. కానీ తిట్టడానికి లేదు, బాగానే పెడుతున్నారు. యూట్యూబ్లో చాలా మంచి కామెంట్లు పెడుతున్నారు కదా.
ఉమ్. చూడండి, అందరూ చూడండి మంచిగానే. మైండ్ పీస్ఫుల్ అవుతుంది మా వీడియోలు చూస్తే మీకు తెలుసా కదక్క.
సపోర్ట్ చేయాలి,
నీకు ఇంకెంత సపోర్ట్ చేయాలా?
బాగా సపోర్ట్ చేయండి సరేనా?
బాగా సపోర్ట్ అంటే చేయండి.
కాళ్ళు లాగేసేలాగా చేయక. మగవాళ్ళలోని ఏమందం? పెదాలు అందమా, ముక్కు అందమా, కళ్ళు అందమా? ఏది అందమా చెప్పరా అసలు? కరెక్ట్గా పళ్ళు అందమా, ఏది అందమా చెప్పండి.
పళ్ళు అందా, పళ్ళు అందా.
బుగ్గలు ఇలా ఇక్కడ ఎత్తుగా ఉండాలా బుగ్గలో, ఇక్కడ ఇక్కడికి జారిపోవాలా?
ఎందుకు ఇక్కడ ఎత్తుకు ఎందుకు?
ఇక్కడ ఎత్తుగా ఉంటాం అందమా, లేకపోతే ఇక్కడ జారిపోతే అందమా చెప్పరా? మీరు కరెక్ట్గా చెప్పండి.
ఎందుకు ఇయ్యి?
కొంతమందికి మరి దారుణంగా ఉంటుంది తెలుసా?
కళ్ళు కళ్ళు మూసిపోయేలాగా నీకు ఎలాగో పిచ్చా.
మరి దారుణంగా ఉంటాయి. మీకు ఎలా ఉన్నాయి చెప్పరా? ముక్కు
ఇగో ఈ ఇలాగ ఇలాగున్నాయనుకో, ఈ కళ్ళు వచ్చి ఇలా మూసుకుపోతే బాగోవే.
అది
నా జుట్టు ఇదిగో తీసేస్తాంగా.
జానవులే నెర నెర.
అందరూ ఏమనుకుంటున్నారు, మీరు చల్లలో కూతుకుతే ఉంటాయి కొంచెం కొంచెం, మీ తలలో ఇలా ఎదిగిపోయి ఏం ఆయిల్ వాడారు అని అనుకుంటున్నారా? చాలా మంది అలాగే పెట్టారు. కానీ
కానీ జుట్లు చాలా బాగున్నాయి, లావుగా ఉన్నాయి.
ఈ
కానీ వేసుకోవడానికి నాకే ఓపిక లేదు.
అమ్మో సిక్కుడిపోతుంది తల, సిక్కుడిపోతుంది, సిక్కుడిపోతుంది.
ముడే ఇంత ముడే పట్టుకోలేకపోతున్నాను. నా తలకాయ ఏమో ఎంత ఉంది, ఈ ముడేమో ఎంత ఉంది.
మాకొద్దా మీ తలమ్మ. అబ్బా!
చాలులే, మాకు ఎంత కొత్తిమీర కట్టున్నా అందంగానే ఉంటుంది కదా, బాగుంటాయి కదా.
చిన్నగానే ఉన్నా సరే మనకి బాగుంటది. ఇది మనం భరించలేము ఈ తల.
మాకు పెట్టించుకోవాలనిపించింది, హ్యాపీగా పెట్టించుకున్నాము. బాగున్నాయి జుట్టు. కానీ ఇది చక్కగా మెయింటైన్ చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది. మాలాంటి ఇంట్లో అత్తమాల ముడేసుకుని ఉంటాము, నాకు నప్పదు కదా.
అమ్మ మెయింటైన్ చేయలేం బాబా మనం అంత. మాకు
గట్టిగా దువ్వలు తీసి గట్టిగా దువ్వాలనిపిస్తుంది, ఎక్కడ ఊడిపోతాయో అని భయం.
కాదు, తల మన మాది అసలే ఈ ఈ తల ఉంగరాల తల ఏమో దువ్వనెట్టుకు బర్ర బర్రమని లాగేస్తాం మేము.
గట్టిగా దువ్వుదామంటే ఇదిగో చూడు ఎంతలాగా వచ్చింది చూసారా.
అదే అలవాటుతోటి తల దువ్వనెట్టుతడికి చచ్చింది.
గుడ్డు పొడ పాము ఉంటుంది చూసావా, పాము గుడ్డు పొడ తలకాయ ఎంత ఉంటే సన్న ఇది ఇక్కడ నుంచి లావుగా ఉంటుంది గుడ్డు పొడకైతే.
నీది మరీ దారుణంగా ఉంది తల.
నువ్వు
నా తలకుంది నా తలది తోక.
దీని తల బాగానే ఉంది. నా తల గుడ్డు పొడ ఉంటుంది చూసావా, తలకాయ కాడ సన్నగాను ఒళ్ళు కాడ నుంచి లావు, మళ్ళీ తోక కాడ సన్నం ఉంటుంది అలాగా.
ఆ, ఇగో ఇలా ఇంత పొడుగు తల ఎదగాలంటే రెండో జన్మ ఎత్తాలి.
అది మీ పొడుగు జుట్టులో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటాయి.
మా తలలో కూతు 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 తలలో ఉన్నాయి.
మా మాకి దేవుడు ఇంతవరకే ఎట్టాడు, కొత్తిమీర కొత్తిమీర కట్ట ఎట్టాడు మాకు. ఆ కట్ట కాస్త పెద్దది ఎప్పుడవుతుంది అవదు, ఇంకా జన్మకి అయిపోయినట్టే.
ఎదగదు ఇంకంతే, ఇంకంతే సంగతి. వచ్చే జన్మలో మంచి తల రావాలి.
సరే కానీ మా వీడియో ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళ పేర్లు పెట్టరా. మేము
చూడండి మా వీడియోస్, సరేనా? మంచి మంచి వీడియోలు ఆడతాం మేము.
ఇంకా పెడతాం మేము మేము కూడా అటు ఇటు వెళ్ళిపోతాం, ఇంటికాడ ఉండం, మా గుడిసి తెచ్చుకుంటాం.
ఈసారి మేము కూడా వంటలు చేసి పెడతాం అక్క. మనం టెంట్ వేసుకుని అక్కడక్కడ వెళ్ళి వంటలు పెడతాం, మేమే పెడతాం.
ఏ నువ్వు నువ్వు బిర్యానీ చేసి పెట్టు.
నాకు రావే బాబు వంటల.
ఆ పిల్లనాడు దాన్ని బిర్యానీ ఎలాగ నేర్చుకుంటాం. పాయసం, పాలబువ్వ ఇవే పెడతాం, అయ్యే చూడ.
మేము నాకైతే పప్పుచారు ఒకటి వచ్చిన బాగాను, పప్పుచారు బాగా కాతాను నేను.
నాకు చేపలు చేపల కూర వండుతాను కానీ మీరు తినలేరులే.
ఇగో మన చేపలు ఇచ్చింది ఇది, నన్ను చేపలు చేయమంటే చేయి కట్ చేసుకోను, గుచ్చుకుపోయి ఇప్పటికీ పో తగ్గలేదు అక్క. అది పీస్ పీస్ చేసేసాను చేపలు.
చేపలతో చేపలు చేసుకోమంటే చేయి కోసుకుంది. కానీ నేను చేపలు మాత్రం స్పీడ్గా చేస్తాను. చేపలు ఎన్ని చేపలు వేసినా టకా టకా స్పీడ్గా చేసేస్తా.
చేపలు చేతం రాదన్న నాకు, వండుతాం అంత వండుకోవటం కూడా రాదు అంత రా చేపలు.
చేపలు మాత్రం స్పీడ్గానే చేస్తాను నేను. అది మాది కొ మాది మాది కొల్లేరు.
నేనైతే పప్పుచారు బాగా కాతాను. ఇంకో కర్రీ ఏదో వండుతాను.
కొల్లేరు తెలుసా మీకు? కొల్లేరు కిందన కొల్లేరు. నత్తలు, పీతలు, చేపలు, రొయ్యలు, చెరువులు అన్నీ మాయే తెలుసా?
పీతలు
మీకు ఏమైనా కావాలో చెప్పండి, పంపుతాం, సరేనా?
మేము రెండు వీడియోలు పెట్టింది మా అక్క ఇంతకుముందు లెంత్ వీడియోలు పెట్టింది. కలర్ ఎఫెక్ట్ కలర్ ఎఫెక్ట్లు బాగా పెట్టాము.
ఇదే పెట్టమందే ఏంటి పసుపు కలర్లో కనపడుతుందా మా ఇదారిదా?
మొగాళ్ళులా ఉంటాను, మా మొఖాలు ఉంటాయి.
మాకేమో తెల్లగా కాపాడాలని పెడతారు, అక్కడేమో నల్లగాను. ఇక్కడ గీత, ఇక్కడ గీత, ఇక్కడ గీత వచ్చిందా?
రూపురేఖలు మారిపోయి ఆ వీడియోలో రూపురేఖలు లేవు. పసుపు ముద్దలు ఇక్కడ, పసుపు ముద్దలు ఇక్కడ.
అదేం అదేం ఎఫెక్ట్ అమ్మా, ఈ ఎఫెక్ట్ పెట్టింది.
రోమియో ఏదో ఎప్పటా ఏమో నాకే తెలుసు. నువ్వే
ఇప్పుడు మటుకి ఏ పెడుతుంది కానీ అసలు రూపురేఖలు కర్రీ మొహాలు కనపడతాయి. ఇప్పుడు ఎఫెక్ట్లు గట్రా ఏం పెట్టదంట.
ఇప్పుడు ఎప్పుడు టైం పెట్టిన కర్రగా ఉన్న సోరు మేము అంత కర్రగా ఏం లేము. పోనీ అలా చూపిస్తుంది ఏంటో మరి, బాగానే కొంచెం సామాన్య సాయ పర్వాలేదు.
ఏ ఓ మాదిరి పర్లేదు, మరీ కర్రీగా చూపిస్తుంది అసలే నలుపు.
మరీ దారుణంగా కర్రగా చూపిస్తుందమ్మా,
ఆయన కర్రీగా ఉన్న మనుషులం కాదండి కానీ
మరి దారుణము. మన ఎఫెక్ట్ ఎక్కడో ఇక్కడ ఒకటి ఇక్కడ
నువ్వు బాగానే ఉన్నావా? మరీ దారుణంగా.
నీది మొహం అంతా బాగా సమ్మర్గానే ఉంది, నాదే ఇక్కడో కర్రీ ఇక్కడో కర్రీ ఇక్కడ ఒక కర్రీ ఉంది. ఇలా చూసేస్తుంది ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కాబట్టి తెలుసా నీకు?
ఇక్కడ కూర్చుని తీసిన వీడియో మరి దారుణమమ్మా.
నువ్వే పసుపు పెట్టు పెట్టు అన్నావు, అది దానికి కూడా అదే పెట్టుకున్నావు నువ్వే.
వంటగదిలో పెట్టిన వీడియో చూసావా?
నేను ఎక్కడున్నా
జుట్టు దెయ్యం జుట్టులా కనపడింది ఆ జుట్టుకి.
ఇదిగో మేము దెయ్యం సినిమా కానీ సీరియల్ కానీ ఏదో ఒకటి తీయాలనుకున్నాం. మీరు షార్ట్ ఫిలిం చేసే వాళ్ళం అయితే కానీ మా అమ్మాయి ఇద్దరిని తీసుకోండి, మా ఇంట్లోనే తీద్దాం రండి, సరేనా?
దెయ్యం దెయ్యాలది అయితే మాకు ఇష్టం.
చాలా ఇష్టం. సరేనా?
మామూలుగా అంటే ఇంకా మేము తీయలేం కానీ రెండు వీడియోలు చేసుకున్నామా పడున్నామా అంతేనాక.
నాకు వెళ్తే మా వీడియో మా దానికోసం షార్ట్ ఫిలిం ఎవరైనా తీయలేని దెయ్యాలు మూవీ మన దెయ్యాలు తీసుకోరా అన్నాడు.
దేంట్లో షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకి ఏమని చక్క తీతమవుతుందాక.
ఎందుకు తీయరు? బాగానే తీస్తారు. చాలా మంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ టాలెంట్ బయటకు అట్లాగే దాచుకుంటున్నారు.
బాబా మీరు అందరు టాలెంట్ బయట పెట్టండి.
టాలెంట్ పెట్టకండి.
ఇదిగో మా ఎక్కన్నతోటి నాతోటి షార్ట్ ఫిల్మ్ తీసారనుకోండి, ఓ టాలెంట్ అన్నది బయటకు వచ్చేస్తుంది మీకు.
అది చాలా మందికి టాలెంట్ లేక టాలెంట్ ఉంది కానీ బయట పెడితే ఎక్కడ పారిపోతారని బయటకు దాచుకుంటున్నారు. దాచుకోండి, బయట పెట్టకండి. నైన్ ఎక్కడన్నా చెయ్యి ఎడదామంటే చెయ్యి ఎడదామంటే తలకాయలోను దెయ్యం కళ్ళు ఇలా పాయితే దెయ్యం కళ్ళు ఉంటాయి, కళ్ళు ఉంటాయి చూసావా, అలాగా ముళ్ళు కనపడుతున్నాయి.
ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ కూడా ఎవరు తీస్తలేదు అక్క. వాళ్ళు కాదు, షార్ట్ ఫిల్మ్లో ఎవరు తీస్తలేదు. ఇప్పుడు ఈ చేస్తున్నారు. ఏమండి మేము ఇక్కడికి వచ్చామండి, అక్కడికి వచ్చామండి, అయి తిన్నామండి, ఈ తిన్నామండి అని చెప్తున్నారు.
అవును, నేను ఇది ఇప్పుడు ఉతికానండి, ఆ కండవై ఉతికానండి, నేను దాయిలు ఉతికానండి నేను.
ఇయ్యే అలాంటివి పెడుతున్నారు. ఇంకా
మనం కూడా ఈ చీర కుల్లుకున్నానండి, ఈ చీర ఈ చీర గుడ్డుకున్నవారు అని నేను కూడా చెప్పుకుంటాను.
చీర కొన్నానండి, ఈ చేతులు గాజులు కొన్నాను, అన్నీ పెట్టుకోవాలి.
ఇక్కడి నుంచి నన్ను మమ్మల్ని కూడా ఆశీర్వదించి ఫాలో కొట్టి గంట కొట్టి షేర్ చేసి, అంతేనా?
యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Sujatha gattu ఛానల్ని, సరేనా?
సరేనా? మీరు మీరు కానీ మమ్మల్ని ఫాలో కొడితే కనుక మీ ఇంటికి కేక్ పంపిస్తాను నేను, అంతకుమించి చేపల కూర పంపిస్తాను, తలకాయ తోకమట్ట పంపిస్తాను నేను, సరేనా?
ఇగో వీడియోలు ఎలా ఉన్నాయన్నది కామెంట్ రూపంలో పెట్టండి. అక్కడ మాకు ఎలా తెలుస్తుంది, మేము ఎలా చేస్తున్నాం అన్నది మాకు తెలియదు కదా.
అయ్యే నువ్వు కాటు తెచ్చుకోలేదా? గుడ్లు ఏంటి తెల్లగా ఉన్నాయే?
కళ్ళు కాటుకు లేదు అక్క, కాటికి అయిపోయింది అక్క, ఎక్కడ మర్చిపోయినా కాటుకలు.
దీని గుడ్లు రెండు చూడు ఎలాగ ఉన్నాయా,
కళ్ళు కాటుకు లేదు, ఎప్పుడు కాటు పెడతాను, కళ్ళు కాటుకు లేదు.
బేద్దానిలాగా ఉంది.
నీరు కారినట్టుండే కళ్ళు.
బేద్దంటే దానికి కొమ్మ వస్తుందేమో, కొమ్మ తీసి.
ఎవరికా ఎవరికా?
సరేనండి, బాయ్ అండి. మేము ఊరు వెళ్తున్నాం, మళ్ళీ వస్తాం రేపు.
మేము ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఊరు వెళ్ళినప్పుడు అక్కడ కూడా వీడియో పెడతాము చూడండి.
ఏ, సరేనా? ఇప్పుడే చూడండి,
ఏ ఊరు వెళ్తున్నాం అన్నది రేపు మళ్ళీ మా వీడియోలో తెలుస్తుంది మీకు, సరేనా?
సరేనా? ఓకేనండి.
ఇప్పుడు వీడియోలో చెప్పకూడదు.
ఇదో ముద్ద పెడుతుంది మీకు, నేను ముద్ద పెడుతున్నా, సరేనా? బాయ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
ఇలా కొట్టండి, ఠాంగ్ అని కొట్టాలి.
బాయ్ బాయ్.
ఠాంగ్ అని కొడితే మనకు తలకాయ తగలాలి అది. సరేనా? బాయ్.